నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం. ఆదోని రాజకీయం రోజురోజుకు వేడెక్కుతోంది. వైసీపీ ప్రభుత్వం దిగిపోవడానికి సిద్ధమయ్యిందని టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మాన్వి దేవేంద్రప్ప ఎద్దేవా చేశారు. శుక్రవారం ఉదయం స్థానిక టీడీపీ కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు మాన్వి దేవేంద్రప్ప మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం ఏర్పడి ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చలేకపోయారని, కల్లబొల్లి మాటలతో కాలం ముగిసిందని వైసీపీ ప్రభుత్వంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటాయని, టీడీపీ హయాంలో ప్రతి పండుగకు ఏ ఒక్క పేద ఇంట్లో ఉపవాసం ఉండరాదని ప్రతి పండుగకు కానుకలు ఇచ్చేవారని, వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పేదలు ప్రతి పండుగకు పస్తులుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వంలో పెళ్లి కానుక కింద బీసీలకు అరవై వేల నగదు, ఎస్సీలకు డెబ్బై ఐదు వేలు, కులాంతర వివాహాలకు లక్ష రూపాయలు, వికలాంగులకు ఒక లక్ష రూపాయలు నగదును నేరుగా వారి ఖాతాల్లోకి ఇచ్చి వారిని నేడు వాటన్నిటినీ నీరుగార్చారని, బీసీ ఎస్టీ మైనారిటీలకు ద్రోహిగా మిగిలిపోయావని, అందుకే వైసీపీ ప్రభుత్వం గద్దె దిగడానికి సిద్ధం కావాలని సమావేశంలో తెలిపారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ బిల్లు కేవలం రెండు వందల రూపాయల వరకు వచ్చేదని, నేడు ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు ప్రతి నెల విద్యుత్ బిల్లు పేద ప్రజలపై మోపిన పాపం నీకే దక్కుతుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. అందుకే దిగిపోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం కావాలని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు సోమశేఖర్ రెడ్డి, రామకృష్ణ, రమేష్, అంజీ, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
చంద్రన్న బీమా పేద ప్రజలు రేషన్ కార్డు ఎంతమంది ఉందో అంతమంది రేషన్ కార్డులో పది మందిలో ఎక్కడన్నా పోతే యాక్సిడెంట్ ద్వారా చనిపోవాలని మేము అనుకోం. దురదృష్టవశాత్తు ఆ మనిషికి ఏమన్నా నష్టం జరిగితే ఆ రోజు చంద్రన్న బీమా కింద స్పాట్లో చనిపో బట్టికి ఐదు వేలు ఇచ్చాము. నెల లోపల ఐదు లక్షలు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు వేసాము. సామాన్య మామూలు నార్మల్ డెత్ అయితే రెండు లక్షలు ఇచ్చాము. ఈరోజు ఎక్కడ ఉందా? దానికి సిద్ధంగా ఉన్నాడా ఈ జగన్మోహన్ రెడ్డి? రైతులకి పోయినసారి వర్షాలు లేదు, ఈసారి వర్షాలు లేదు. ఇంతవరకు ఒక నయా పైసా రైతుల అకౌంట్లో పడలేదు. మా ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడ పోయింది ఇంతవరకు తెలియదు. మా ఇన్పుట్ సబ్సిడీ కోసం సిద్ధంగా సిద్ధంగా ఉన్నారా? పోలవరం ప్రాజెక్టు ఆ రోజు మా అదృష్టానికి ఇంకా రెండు నెలలు మూడు నెలలు గవర్నమెంట్ ప్రభుత్వం ఉంటే మొత్తం పూర్తి అయ్యేది. ఎలక్షన్ వచ్చే ఆ రోజు ఇంకా పది పదహైదు పర్సెంట్ ఉన్న పెండింగ్ ఉన్న ప్రాజెక్టుని ఎంతవరకు ఒక చుక్క నీళ్ళు లేదు. సిద్ధంగా ఉన్నావా దీనికి? నిరుద్యోగ భృతి, నిరుద్యోగాలకి చాలా మంది అప్పుడు వారంలో నేను జాబ్ క్యాలెండర్ చేస్తా, సిపిఎస్ రద్దు చేస్తా, ఎన్ని అబద్ధం చెప్పారు ప్రజల ముందు. అందరూ యువతలు అడుగుతున్నారు, బయటికి రా. ఇప్పుడు నీ బయటకు వస్తే యువత రెడీ ఉన్నారు అతను అడిగి. మరి ఎక్కడైనా ఒక పోస్ట్ ఇచ్చావా నువ్వు? నీ కార్యకర్తలకి వాలంటీర్ తప్ప వాలంటీర్ తప్ప. ఇంత అన్యాయం చేసి కూడా సిద్ధంగా ఉన్నా అంటున్నావు. నిరుద్యోగ భృతి లేదు. ఆ రోజు గత ప్రభుత్వంలో నిరుద్యోగ నిరుద్యోగ భృతి కింద రెండు వేలు వేస్తుంది, ఇది అది కూడా లేదు. సంపూర్ణ మద్య నిషేధం. అక్క చెల్లెళ్ళారా, నేను వస్తే సంపూర్ణంగా మద్య నిషేధం చేస్తా, మీ మీ వెలుగు వెలగల మీరు అది అన్ని చెప్పారు. ఈరోజు ఎక్కడన్నా ఏళ్ళు పారుతుంది మద్య నిషేధం. అవి ఎక్కడ ఏ కంపెనీ తెలియదు, ఏ కంపెనీ తెలియదు. ఈ రోజు రేటు ఆ రోజు యాభై రూపాయలు పెడితే చీప్ లిక్కర్ వచ్చేది. ఈ రోజు నూట యాభై నూట అరవై రూపాయలు పెట్టాలి చీప్ లిక్కర్. పక్కన కర్ణాటకలో నలభై ఐదు రూపాయలు చీప్ లిక్కర్. ఈ ఆంధ్రప్రదేశంలో నువ్వు నూట అరవై రూపాయలు పెడితే తాగి ఉంటుంది. వారికి మూడు వందల రూపాయలు కూలీ. ఒక రైతుకి ఏడైనా కూలీ పని చేస్తే నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు మందు పెడితే ఇంకా నూట యాభై రూపాయలు ఇంట్లో కలపదు ఎట్లా చెప్పండి? భార్య చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలా, భోజనం చేయాలా? ఇందుంది నీ సిద్ధంగా ఉన్నావా? దీనికి సంపూర్ణ మద్య బీసీ ఎస్సీ ఎస్టీ తిరిగే రోడ్లు అధ్వానంగా ఉన్నాయి బజార్లో. ఎక్కడ పోయినా ఆటోలు పడతావు, బస్సులు మామ పడతావు, లారీలు మనం మీద పడతావు అన్నట్లు అధ్వానంగా రెడీ అయింది. ఎక్కడైనా ఒక రోడ్డు వేసావా నువ్వు ఈ ఐదేళ్లలో? నిత్యావసర వస్తువులు ఆకాశం అంటున్నారు. ఈ రోజు మేము అమ్మకపోతే రేటు తక్కువ. నీ కొన్నలన్నా ఈ రోజు ఒక కొర్ర ఒక క్వింటల్ పదివేల రూపాయలు, జొన్న ఏడు వేల రూపాయలు క్వింటల్, బియ్యం ఆరు వేల రూపాయలు, ఒక డబ్బా నూనె తీసుకోవాలన్నా రెండు రెండు వేల రూపాయలు. యావ తగ్గించావు ఇప్పుడు, యావ తగ్గించావు ఈ రాష్ట్రాన్ని నీ కేసుల కోసం, నీవు కేసుల కోసం ఈ రాష్ట్రాన్ని సెంట్రల్ గవర్నమెంట్తో తాకట్టు పెట్టావు. ఆ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు నీకు ఉండిన ఐదు మంది ఎంపీలని రాజీనామా చేపిస్తే ప్రత్యేక హోదా కోసం. ఈ రోజు ఐదేళ్ల నీ ఎంపీలు ఎక్కడన్నా ఏమని అడిగారు ప్రత్యేక హోదా కోసం? చెప్పండి. దీనికి సిద్ధంగా ఉన్నాడు ఆయన గారికి పెండ్లి కానుక. ఆ రోజు బీసీ ఎస్సీ ఎస్టీలకి ఈ కుల వివాంతరాలకి లక్ష రూపాయలు ఇచ్చాం. ఆ రోజు మైనార్టీకి యాభై వేలు ఇచ్చాం, బీసీకి యాభై వేలు ఇచ్చాం పెళ్లి కానుక. ఈరోజు ఎక్కడైనా కానుక కనపడుతుందా? పెళ్లి కానుక లేదు. నేను ఇచ్చాను నేను ఇచ్చాను, ఏమి ఇచ్చావు? రెండు ఇచ్చావు అంతే తెలుసు. అమ్మఒడి అదే ఇంకా పద్దెనిమిది వేలు ఒకటి రెండు తప్ప ఎవరికి డబ్బులు ఇచ్చాను? నువ్వు ఇచ్చేది రెండు ఇరవై ఐదు వేలు మరి. ఈరోజు పెళ్లి కానుక లేదు, సంక్రాంతి కానుక. ప్రతి పండుగకి సంక్రాంతి పండుగ వస్తే సంక్రాంతికి ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ఇప్పుడు ఎక్కడ తోఫా లేదు, కాంతి లేదు, ఏం లేదు. మీరు ఆలోచన చేయండి. కరెంటు బిల్లు ఆ రోజు రెండు వందలు ఉంది, ఈ రోజు వెయ్యి రెండు పన్నెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నాను. నువ్వు కరెంటు బిల్లు పెంచే పరిస్థితి లేదని చెప్పావు. మీరు ఎందుకు పెంచాం మాకు అర్థం కాదు. మీరు ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి, ప్రజలు నిన్ను ఆల్రెడీ నిన్ను ఇంటికి పంపించాక సిద్ధంగా ఉన్నారు. అందుకే సిద్ధం సిద్ధం అంటున్నా. నీ ప్రజలు ఇంక పదహైదు ఇంకా అరవై డెబ్బై రోజులు నిన్న ఇంటికి పంపించ సిద్ధంగా ఉన్నారు. ఇంకా రెడీగా ఉండని కోరుకుంటూ ఈ అవకాశం చేత అందరికీ నమస్కారం. నా పేరు మాన్వి దేవేంద్రప్ప, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు.